గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం. మనమైతే హుజూర్ నగర్కి వచ్చినాం. హుజూర్ నగర్లో గాంధీ సర్కిల్. బట్ పోతే ఈ నానో కార్ కోసం అయితే వచ్చినాం. బట్ ఫస్ట్ అయితే అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. మనమైతే ఈరోజు హుజూర్ నగర్కి వచ్చినాం. గాంధీ సర్కిల్లో ఈ నానో కార్ని తీసుకోవడం కోసం వచ్చినాం. బట్ పోతే ఈ నానో కార్ని మనం ఒక 1 వీక్ బ్యాక్ అప్లోడ్ చేసినాం. అప్పుడు వచ్చేసి మనం దీనికి 53,000 పెట్టి అప్లోడ్ చేసినాం. బట్ అది నోటిఫికేషన్ పోలేదు, సేల్ అవ్వలేదు. మళ్ళీ కస్టమర్ ఉండి అన్న ఎమర్జెన్సీ అమ్మాలి పెట్టండి అన్నాడు. సరే మనమైతే చూద్దాం, ఒకలా దీన్ని చెక్ చేసి మనమే తీసుకుందాం, మళ్ళీ మీకే అందిద్దాం అన్నట్టయితే వచ్చినాం. చూసిన తర్వాత బట్ పోతే మోడల్ ఉంది, కొంచెం పనులు అయితే ఉన్నాయి, కొంచెం టైర్లు కొంచెం చిన్న చిన్న రస్ట్ గిస్ట్ ఇవన్నీ ఉన్నాయి. రేట్ అనేది ఓకే కాలేదు, ఇక అందుకే మనం అయితే తీసుకోవట్లేదు. నమస్తే. రేట్ అనేది మనకు ఓకే కాలేదు, ఎందుకంటే మనం తీసుకుంటే రీజనబుల్గా తీసుకుంటాం, ఎక్కువ పెట్టి తీసుకోం. మళ్ళీ తీసుకున్నా మళ్ళీ మీకే అందించేది కాబట్టి తక్కువలో అందియాలి కాబట్టి మనకు ఓకే కాలేదు. నమస్తే నమస్తే నమస్తే. నిమ్మలం నిమ్మలం. హుజూర్నగర్కి వచ్చిన మనల్ని ఇచ్చిపెట్టట్లేరు మన ఫ్రెండ్స్, ఏం చేస్తాం. బట్ అందుకనే ఈరోజు రెండే వీడియోలు పెట్టినా, ఇంకా వీడియోలు అనేది మళ్ళీ పెడుతూనే ఉంటా, తప్పకుండా అప్లోడ్ చేస్తూనే ఉంటా. ఎందుకంటే రావడం 2 గంటలు, పోవడం 2 గంటలు. కార్ అయితే ఇది ఒక్కసారి చూపిస్తా, మనం ఎట్లయినా దగ్గరకు వచ్చినాం కాబట్టి ఒకసారి కార్ని చూపిస్తా. ఎందుకంటే రేటు అన్న అయితే మనకు 42,000కి ఇస్తా అన్నాడు, మనం ఉండి 30,000కి అడిగినాం. 42,000కి ఇస్తా అన్న, మోడల్ బండి అని చెప్పిండు. సరేనా ఓకే, వేరే ఆఫర్ ఉంది 40,000కి ఇచ్చేస్తాడు, ఇచ్చేమని చెప్పిన. ఒకసారి కార్ అయితే చూపిస్తా, ఎంత దూరం వచ్చింది చెప్పండి మీకు. నానో చూడొచ్చు, ఇది 13 మ్యానుఫ్యాక్చరింగ్ 14 రిజిస్ట్రేషన్, హుజూర్ నగర్ గాంధీ సర్కిల్ ఇక్కడ ఉంటుంది. ఒకవేళ మీరు కూడా కావాలంటే వచ్చి చూసి తీసుకోండి, ఓకేనా. ఇంజన్ ఓకే, కొంచెం టైర్లు లైట్గా ముందు ఫ్రంట్ టైర్లు 30-20% ఉన్నాయి. ఇది బ్యాక్ వ్యూ. అంటే కారు ఓకే ఉంది, డ్రైవింగ్ నేర్చుకోవడానికి దీనికి పనికొస్తుంది. మనం ఏంటంటే కరెక్ట్ ఉంటేనే తీసుకుంటాం. కొంచెం ఇక్కడ రస్ట్ ఉంది, మక్కు పెట్టిండు అన్న, అంటే అన్న పెట్టలేదు, అన్న తీసుకున్న ఫస్ట్ ఓనర్ ఎవరు ఆయన పెట్టిండు. ఇది బ్యాక్ వ్యూ, స్మోక్ అనేది ఏం రావట్లేదు. ఇంజన్ కూడా ఓకే, బట్ కొంచెం పికప్ తక్కువ ఉంది, క్లచ్ ప్లేట్ కొంచెం వీక్ ఉంది. ఈ left side view, left side టైర్లు కొంచెం వాంటెడ్ ఉన్నాయి చూడొచ్చు. టోటల్గా అయితే బండి కండిషన్ ఇది. మనం 30,000కి అడిగినాం, అన్న 40 అన్నారు. ఓకే, మనం అయితే మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. సూర్యాపేటకి వెళ్ళి మళ్ళీ మన వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉండాలి టైం టైం. కాబట్టి మీకు ఇవాళ రెండే వీడియోలు పెట్టినా, థర్డ్ వీడియో కూడా పెడతా, అర్థం చేసుకోండి, ఓకేనా. ఉంటా అన్న. చూసిరుగా ఇది హుజూర్ నగర్ గాంధీ సర్కిల్. ఇక్కడ పోతే కార్లు ఉన్నాయి, హ్యారియర్ అమ్మ మొత్తం ఎత్తిగా ఆల్టో మంచిగా ఉంది. ఇక్కడ మొత్తం ఏంటి ఆపుతారా అన్న బండ్లిగా పార్కింగ్ ప్లేస్. అన్న మన సబ్స్క్రైబరు, డైలీ మన వీడియోలు ఫాలో అవుతాడు. యాక్చువల్లీ దీన్ని అప్లోడ్ చేసినాం, నోటిఫికేషన్ పోలేదు అప్పుడు 53 అని నెగోషియబుల్. తర్వాత మళ్ళీ రీఅప్లోడ్ చేద్దాం అనుకున్నాం కానీ సరే మనమే తీసుకొద్దామని వచ్చినాం. కానీ పనులు ఉన్నాయి కాబట్టి మనం 30,000 అడిగినాం. అన్న 40,000కి ఆఫర్ ఉందన్నాడు. ఓకే ఇచ్చేయమని చెప్పిన. ఓకే అన్న, ఇంటికి పోయినాక మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తా. గాంధీజీ గారు right, bye bye. Hare Krishna Hare Krishna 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 Hare Krishna. Right.